Hello friends, welcome to my second innings. ఈరోజు మన టిప్ బెండకాయ ఫ్రై పొడి పొడిగా చేయడం ఎలా. చాలామంది బెండకాయ ఫ్రై ముద్దలాగా లేదంటే జిగురుగా చేస్తూ ఉంటారు. అది తినడానికే కాకుండా చూడడానికి కూడా బాగోదు. అలాగా కాకుండా పొడి పొడిగా ఫ్రైగా రావాలి అంటే బెండకాయలు నీళ్ళలో వేసి వాష్ చేశాక అవి సెపరేట్గా ప్లేట్లో తీసుకోవాలి. అలా కాకుండా నీళ్ళలో వదిలి ఒక్కోటి తీసి కట్ చేయడం వల్ల ముక్కలు మొత్తం జిగురుగా అయిపోతాయి. అంతేకాకుండా కట్ చేశాక బెండకాయ ముక్కల్ని అలా ఐదు నిమిషాలు గాలికి వదిలేసి ఫ్రై చేయండి. చాలా పొడి పొడిగా మన బెండకాయ ఫ్రై వస్తుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక మనం సెకండ్ టిప్లోకి వెళ్తే కనుక పప్పులు. ఈ పప్పులు తిన్నప్పుడు చాలామందికి గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుంది. దీనికి మనం చేసే చిన్న తప్పే కారణం. ఆ తప్పు ఏంటంటే పప్పుని ఈ రోజుల్లో నానబెట్టకుండానే కుక్కర్లో పెట్టి విజిలేయించేస్తున్నారు. ఇది చాలా తప్పండి. పప్పుని ఎప్పుడు అరగంట లేదా గంట సేపు నానబెట్టాక మాత్రమే మనం కుక్ చేయాలి. ఇలా తినడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు. కానీ నానబెట్టకుండా ఎప్పుడైతే మనం వండడం స్టార్ట్ చేసామో అప్పుడే మనకి గ్యాస్ సమస్యలు అన్నవి స్టార్ట్ అయ్యాయి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే వెన్న నుంచి నెయ్యి తయారు చేసేటప్పుడు అది పొంగిపోతూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే నెయ్యి చేసే ముందు ఇలా వెన్నని తీసుకుని తయారు చేసుకున్న వెన్నని మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ముద్దలా వచ్చిన వెన్నని తీసుకుని డైరెక్ట్గా స్టవ్ మీద కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కనుక మనం వెన్నని కాచినట్లయితే ఇలా నెయ్యి మనకి పొంగకుండా ఎక్కడిదక్కడే ఉంటుంది. టిప్స్ మీకు నచ్చాయి కదూ.